మీ ఇంట్లో కూడా పిల్లలు హెల్తీ ఫుడ్ తినమంటే మారం చేస్తున్నారా? ఎంతసేపు ఆయిల్ ఫుడ్ అంటున్నారా? అయితే మీ అందరి కోసం ఈ రెసిపీ. మార్నింగ్ టిఫిన్కైనా ఈవినింగ్ స్నాక్ అయినా చాలా టేస్టీగా, ఎమ్మి ఎమ్మీగా, హెల్త్కి మరీ మంచిది. పిల్లలైతే అడిగి మరీ ఇంకొక దోశ పెట్టించుకొని మరీ తింటారు, అలా బాగుంటుంది టేస్ట్. సరే కానీ ఏంటి అనుకుంటున్నారా? ఏముంది, మా ఇంట్లో అమ్మ ఏదైనా చేసి పెట్టు వెరైటీగా అంటే తిడుతుంది ఫ్రెండ్స్. నాకు అప్పుడే బాగుంది వంట రా ముందుకి. వంట రానప్పుడు ఏదడిగినా చేసి పెట్టేవాళ్ళు. వంట వచ్చాక ఏమడిగినా నీకు వచ్చు కదా నువ్వు చేసుకో ఈ ఒక్కసారికి అంటుంది. ఏం చేస్తాం, మమ్మీ మాట కాదనలేము, చేసుకొని తినకుండా నేను ఉండలేను. అలా ఉన్నాయి నా కష్టాలు. ఏం చేయను మమ్మీ అంటే ఇవి చూపించింది. ఎలాగో ఇవి నానబెడితే నువ్వు తినడం లేదు కదా, సో దీనితో ఏదైనా వెరైటీ చేయమని చెప్పింది. ఎప్పుడు వెరైటీ చేస్తే తిట్టే మా అమ్మ ఈసారి వెరైటీ చేయని అడిగింది. ఇక ఊరుకుంటామా? వెంటనే ఇంట్లో చూసా బొంబాయి రవ్వ ఉంది, నానబెట్టేసా. ఇక నా మొలకల కోసమని నానబెట్టింది చిరుధాన్యాలు. సో మీ ఇంట్లో పెసర్లు, రాగులు, జొన్నలు ఏముంటే అవి నానబెట్టేసుకోండి. ఇలా పిండి ప్లస్ అవి మొలకలు నానాక పిండి ఒకసారి మిక్సీ పట్టేసుకోండి. నెక్స్ట్ ఆ పెసర్లు అవి ఉన్నాయి కదా చిరుధాన్యాలు, అవి మిక్సీ పట్టేటప్పుడు కొంచెం ఫ్రెష్ అల్లం ముక్క, కరివేపాకు, కొంచెం ఒక రెండు పచ్చిమిర్చీలు వేయండి. లైట్గా సాల్ట్ కూడా వేసుకోండి. ఎందుకు అంటే తినేటప్పుడు పిల్లలు కదా, చట్నీ లేకపోయినా నార్మల్ స్నాక్ లాగా తింటూ ఉంటారు. సో కొంచెం టేస్టీ ఉంటుంది. ఇలా బ్యాటర్ అంతా ప్రిపేర్ చేసి ముందు పెనం మీద సేమ్ దోశ ఎలా చేస్తామో అలాగే చేసేయండి. సో పిల్లల కోసం కాబట్టి ఇంకా హెల్తీగా ఏం చేయాలి అంటే ఆయిల్తో కాకుండా నెయ్యితో వేయండి, సూపర్గా వస్తుంది టేస్ట్ అయితే. నేనైతే ఫుల్గా తినేసా. దీనికి కాంబినేషన్ పల్లీ చట్నీ కానీ టమాటా చట్నీ కానీ బాగుంటుంది. నేనైతే ఇంట్లో టమాటా చట్నీ ఉంది, సో ట్రై చేసా. మీకు కావాలంటే చేయండి. సో టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ కుకింగ్ వీడియో మీరు ఏం కావాలనుకుంటున్నారో చెప్తే నేను అదే ట్రై చేస్తాను. ఓకేనా? చూసారా, చూస్తుంటేనే నోరూరుతుంది. నాకు తెలిసి పక్కా మీరు ట్రై చేస్తారు. హెల్తీ ఫుడ్ కదా, ఎవరు కాదంటారు, పైగా పిల్లల కోసం. పిల్లలైతే సూపర్ తింటారు ఇక. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.